ఇదిగో రా కలావర్ కింగ్.
ఎక్కడ పేకాడేశారంట్రా? మా నాన్న మీకోసం బయట అన్ని ఏర్పాట్లు చేశాడు. లేకండి, ఏ లేకరా.
సత్యం, మీ మామ పది ఎకరాలు ఇచ్చాడ్రా?
ఇచ్చాడు సచ్చాడు, రేపు చెప్తాను. లేకండ్రా.
బయట దోమలు కొడుతున్నాను, ఎక్కడే పడుకుంటారా?
అరే ఆ ట్రైనోడు నా సూట్ కేసు పంపించాడు.
ఒరేయ్, ఆ సూట్ కేసు బదులు నా సూట్ కేసు పట్టుకెళ్ళు.
నీకు తెలుసా? మీ బామ్మ సక్కలేపిచ్చా.
లేపేసావా? పర్లేదులే. రేయ్ రేయ్ పూలు రా, నన్ను అర్థం చేసుకోండి రా.
అరే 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 అరే, బాబోయ్ బాబోయ్, మర్చిపోయాను కదా, మర్చిపోయాను. వీడు ఫస్ట్ నైట్ కదా, సారీ రా.
అందుకే
అవునరా, ఇదిగో ఇది నీ వైఫ్ అనుకో, ఫస్ట్ నైట్ లో ముద్దు ఎలా పెడతారా?
ఒరేయ్ రే రే బాబా బాబు, నీ కాలు పట్టుకుంటారా? అమ్మాయి వచ్చేస్తారా, ప్లీజ్ రా.
వెళ్ళిపోవాలి మరి, మాకేస్తావు?
నీకు రేపు పొద్దున్న పెద్ద మా నాన్న పెద్ద పార్టీ ఏర్పాటు చేశాడు.
పెద్ద పార్టీ, పెద్ద పార్టీ ఇవ్వాలి. పార్టీ. ఓకే ఓకే సర్రా, రండి, రండి. ఓకే, నువ్వు ఎంజాయ్ చేయి, ఎంజాయ్.
Thanks రా. అమ్మయ్యా, అయ్య బాబోయ్. ఒరేయ్, ఈ పాట తగలయ్యా. పద, పద.
అరే మామని జాగ్రత్త చేసుకోండి.
జాదు
సాంబార్ ఎక్కుతున్నాడు, వాసన వాసన మంచి స్ట్రాంగ్ ఇచ్చారు. మీరా? మావాడేమనుకున్నా?
మేము అదే అనుకున్నాంలే.
అయ్యా
दिल दीवाना दिल सजना के माने ना, ये पगला है समझाने से समझे ना।
మొత్తానికి లక్ష్మి పెళ్లి చాలా బాగా జరిగింది. ఈ రకంగా మనందరం కలుసుకోగలిగాం.
మన్మధుడా అతి సుందరుడా నువ్వు వలచిన ప్రియుడు, అక్క ఎవరే అతగాడు?
చెల్లి నువ్వు ఆపవే తల్లి నీ పాట.
ఏ మురళి, వాళ్ళు అలాగే హింస పెడతారు కానీ నువ్వు మంచి పాట పాడు, నోరు మూసుకుంటారు.
శైలు, మీ నాన్నగారు పిలుస్తున్నారే, వెంటనే రమ్మంటున్నారు. పదా.
ఓకే ఓకే ఓకే, సరే అందరికి బాల్ వేస్తాను, కరెక్ట్ పట్టుకోవాలి, జాగ్రత్త.
అరే సత్యం, అక్కడే ఊపాను కదరా, నన్ను కూడా కొంచెం ఊపరా. రే రారా, రే రారా.
ఓకే ఓకే ఓకే, ఇదిగో బాల్ బాల్. ఇప్పుడు నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. Very good. No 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 no, అట్లా కాదు బాబు. నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
శైలు, ఏ ఇరారా.
ఓకే ఓకే ఓకే, ఆడదాం. ఓకే అందరు రండి, కమాన్.
ఆ
నువ్వు అవుట్, నువ్వు అవుట్.
ఆ దా
ఓకే ఓకే, అప్ల అప్ల తండ్రి. నువ్వు out, out out out. Come on.
దా.
అప్ల అప్ల తండ్రి. అరే నువ్వు అవుట్, నువ్వు అవుట్ అవుట్. అప్ల అప్ల తండ్రి. No no, once more once more.
మళ్ళీ
అప్ల అప్ల తండ్రి. రే నువ్వే అవుట్, నువ్వే కౌంట్ చేయాలి. Out out. Go go go, అందరూ వెళ్ళండి, దాక్కోండి. రే సరిగా కౌంట్ చేయాలి. ఓకే.
మనకి ఇదే ఛాన్స్.
One two twenty thirty forty. ఇంకా మిగిలింది శైలజ అక్క, మురళి అంకుల్ ఎక్కడ దాక్కున్నారు? అక్క, వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉండుంటారు. ఆగరా, మేము వస్తాం. నెమ్మదిగా రండి, నెమ్మదిగా పరిగెత్తు.
ఈడొకడు ఎక్కడ దాక్కున్నారా బాబు?
ఇదిగో వచ్చారు.
ఈ రోజు మనం ఊరికి వెళ్తున్నాం, త్వరగా బయలుదేరు, ట్రైన్ కి టైం అయిపోతుందిరా.
రాంపండు, నువ్వు తొందరగా కానీ, స్నానం చేసి రెండు రోజులైంది, సున్నుండలు తర్వాత ఉంది కానీ.
రేయ్, నా అండర్వేర్ కనపడలేదు, ఎవరేసుకున్నారా? రేయ్ తీసుకోరా త్వరగా, టైం టైం అవుతుంటే. చూడు, ఏ ఏ ఎక్కడ అక్కడ చూడరా.
రే ఇవి మా చుట్టాలరా, నా షర్టు వేసుకో
రెండు మూడు నాలుగు
రే ఏంటా లేటు?
వేసుకోరా.
ఐదు ఆరు ఏడు.
ఎంతసేపు చెప్తావు? త్వరగా కానీ.
ఏ
ఇవి కూడా తీసుకెళ్ళండి.
ఈ ఇంట్రెస్ట్ ముందు ఉండుంటే నా సూట్ కేసు ఈజీగా దొరికేది.
కాదా?
ఇంతకీ నా సూట్ కేసు ఏ ఊర్లో ఉందిరా?
అది హౌరాని సికింద్రాబాద్ రిటర్న్ అయ్యే ట్రైన్ ఉంది, దాంట్లో దొరికింది.
మళ్ళీ మొదలెట్టాడు రా.
చే ఓహో
తొందరగా బాధ.
నువ్వు తీసుకోరా, వీడు నువ్వు తీసుకో, సామాన్లు తీసుకో.
మురళి, ఏమిటో ఆలోచిస్తున్నావు? శైలజ గురించేనా?
అవునరా,
నీ మనుషుల మాట అమ్మాయి చెప్పేలేపోయా?
ఆ అమ్మాయి మనసులో ఏముందో తెలియకుండా ఎలా చెప్పనురా?
నువ్వు చెప్పేయచ్చు కదా.
ఏంది మావా నీరసంగా ఉండవా?
ఏమిటోరా ఈ మాయదారి కడుపు నొప్పి చంపేస్తుంది. ఎంతమంది డాక్టర్లు చూపించినా ఏమీ ప్రయోజనం కనపడడం లేదు. ఎప్పటికి తగ్గేటొస్తుందో ఏమిటో.
అరే ఏం తాతగారు మీకు కడుపు నొప్ప? అదేంటిది? అరే ఓ my God.
ఇలాంటి జబ్బు కూడా ఒకటి ఉంటుందా బాబు?
అదిగా తాతగారు, మీరు వెంటనే వచ్చి మాస్టర్ చెకప్ చేసుకోవాలి. అది మీ మనవరాలు శైలజ ఉంది కదా, ఆవిడతో పాటు సిటీకి వచ్చేసండి, నేను అన్ని దగ్గర నుండి చూసుకుంటాను.
<laughs> ఇంకా ఈ వయసులో నాకు టెస్ట్లు ఎందుకు బాబు?
ఇప్పుడే చేసుకోవాలి తాతగారు, తర్వాత ఎట్లా? మీరు వెంటనే వెళ్ళి శైలజతో పాటు సిటీకి వచ్చేసేయండి.
ఏ మగాళ్ళు తీసుకోకూడదా?
మగాళ్ళు ఎందుకు తాతగారు, ఆడవాళ్ళు ఉంటే అన్ని దగ్గర నుండి చూసుకుంటారు. మీరు అర్జెంట్గా ఇంటికి వెళ్ళి శైలజతో పాటు స్టేషన్కి వచ్చేసేయండి వెంటనే.
ఇప్పటికిప్పుడు బయలుదేరమంటే ఎట్లా బాబు, టిక్కెట్లు దొరకాలిగా.
టికెట్స్ they ఉంది తాతగారు, ఆరుగున్నారు నాతో పాటు, సిక్స్ ఫెలోస్ దరిద్రులు. వాళ్ళు పక్కన పెట్టేసి మీ ఇద్దరు నా పక్కనే కూర్చోబెట్టుకున్నారు. శైలజ మీరు, అరే శైలజ మీరు నా పక్కనే కూర్చోబెట్టి తీసుకెళ్తాను తాతగారు.
మురళి మురళి ఇప్పటికే ఈసారి శైలజ పేరు వాడే తగ్గించు.
సర్లే తగ్గిస్తానులే. తాతగారు వస్తున్నారా?
సరే బాబు, రేపు ఎల్లుండో మా అబ్బాయికి నచ్చ చెప్పి బయలుదేరి వచ్చేస్తాను.
అది
వస్తాను రా.
సరే మావా.
తాతగారు అంతా గుర్తుందిగా?
నా గుర్తుందిలే బాబు, మా శైలజని వెంట పెట్టుకునే వస్తాను.
బండి వచ్చేలాగా ఆగంగానే వెంటనే మినిస్టర్ గారికి జిందాబాద్లు కొట్టండి.
బండి వెళ్ళేదాకా కొట్టండి, తర్వాత మీకు ప్యాకెట్లు పులిహోర పొట్లాలు ఇస్తాం. తాగండి, తినండి.
మినిస్టర్ రాంబ్రహ్మం,
మినిస్టర్ రాంబ్రహ్మం.
ట్రైన్ రావడానికి ఇంకా టైం ఉంది, మీరు వెళ్ళి అక్కడ వెయిట్ చేయండి బాబు.
వెళ్ళండి వెళ్ళండి.
వాడేమన్నా నీ బామ్మారిదా బతుకులాడుతున్నావు? లెగరా ముష్టి.
నేను ముష్టివాణి కాదు సార్, మంత్రి గారి కోసం వచ్చిన సార్.
వాడికి నీకు తేడా ఏముందిరా? ఏముందిరా?
Stop it!
ఎవడ్రా నువ్వు?
మర్యాద ఇచ్చి మాట్లాడు.
ఏయ్, ఏఎస్పీని, ఐపీఎస్ ఆఫీసర్ని.
నేను ఎంబీబీఎస్ని. నీ చేతిలో స్టిక్ ఉంటే నా చేతిలో స్టెప్ ఉంటది.
ఏయ్, లాకప్లో పడేస్తా.
ఇదే స్టేషన్లో పరువు పోగొట్టుకుంటే నష్టపోయేది నువ్వే. మా ఒంట్లో స్టూడెంట్స్ బ్లడ్ ఉంది. తేడా వచ్చిందో రైల్లో నుంచి మంత్రి దిగడు, రైలు కదలదు.
ఏం కూసావురా?
ఆగవయ్య బాబు, అవతల మంత్రి గారు వస్తున్నారు. ఈ గలాబా చూస్తే ఆయన తలుపు దగ్గరికి కూడా రారు.
ఏయ్! చేతిలో లాఠీ పెట్టుకుంది జనాలు రక్షించడానికి, మీ నాయకుల్ని కాపాడటానికి కాదు.
ఆగండి ఎస్పీ గారు, అవతల ప్రెస్ వాళ్ళు ఉన్నారు. ఇదంతా చూస్తే ఇష్టం వచ్చినట్టు రాసేస్తారు. పోనీలే బాబు, ఇంతటితో వదిలిపెట్టు. పదండి ఎస్పీ గారు, పదండి, పదండి.
పదండి బాబు, పదండి సార్. కుర్రోడితో మనకి.
చూస్తారా?